మనకి ఇది 38 గుంటల ల్యాండ్ అండి. ఇది మనకు మొత్తం ఇలా చెట్లు ఉంటాయి, మామిడి తోట వేసిండు. ఒక 1.5 ఇయర్ చెట్లు ఉంటాయి. రోడ్ ఫేసే మనకి ఎక్కువ వస్తుంది. ఇది రోడ్ చాలా రోడ్ ఉంటుంది. ఇది గంప గుత్తగా మనకి 25 లక్షలు చెప్తుండు 38 గుంటలకు. ఇక ఇది ఎకరా చొప్పున కాకుండా లంసంగా మనకు 25 లక్షలు చెప్తా ఉన్నాడు. కూర్చుంటే ఓ 50,000 లక్ష అటు ఇటు అవుతాడు. కానీ బిట్టు మాత్రం చాలా బాగుందండి. ఇక్కడనే మనకు పక్కనే ఇక గెస్ట్ హౌస్లు బాగుంటాయి. ప్లస్ విలేజ్ కూడా దగ్గర ఉంటుంది. ఇది జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ ఇట్లా పోతే మనకు విలేజే వస్తుంది. ఇది నక్ష పనాది, విలేజ్ టు విలేజ్ పోయి నక్ష పనాది. అగో అక్కడ నుంచి ఇప్పుడు దాదాపుగా రోడ్ ఫేస్ కూడా మనకు ఒక 400 ఫీట్ దాకా వస్తుంది. ఇప్పుడు బైక్ వచ్చే కాంచి మొదలు పెడితే అంతా రోడ్ ఫేసే వస్తుంది. మా ఇంట్లో ఒక బోర్ ఉన్నది. 38 గుంటల ల్యాండ్ ఇది. ఇంట్లో ఒక బోరు, ఫుల్ వాటర్, వాటర్కి ఎలాంటి ప్రాబ్లం లేదు. రెడ్ సాయిల్ భూమి, గేటు కూడా వేసి ఫినిషింగ్ వేసి అంత క్లియర్ టైటిల్ ప్రాపర్టీ ఇది. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు, చిన్న తోట కావాలనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ సైట్ అవుతుంది. ఇది 25 లక్షలకు చెప్తా ఉన్నాడు, కూర్చుంటే తగ్గుతాడు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే కాల్ చేయండి. హెడ్ క్వార్టర్ కూడా జస్ట్ ఒక 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాం మనం. ఒక 5 కిలోమీటర్ డిస్టెన్స్లో మనం హెడ్ క్వార్టర్లో ఉంటాం, మండల హెడ్ క్వార్టర్లో ఉంటాం. విలేజ్ కూడా హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాం. మంచి తోట ఇది. ఇప్పుడే చిన్న చెట్లు ఇవి. ఇది ఇన్వెస్ట్మెంట్ పరంగా చూసుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వెంటనే కాల్ చేయండి ఈ నెంబర్కి.